కామన్ ఉమెన్కి అర్థమయ్యేలాగా వాళ్ళ హార్ట్ని వాళ్ళు సేవ్ చేసుకోవాలి అని అంటే, ఆరోగ్యంగా ఉంచుకోవాలని అంటే ఏదైనా సింపుల్గా ఏదైనా చెప్తారు?
సింపుల్ అడ్వైస్ అంటే సింపుల్గా అండి, త్రీ వైట్స్ అవాయిడ్ చేయాలని నేను I think ఇది కూడా చాలాసార్లు ఎప్పుడూ చెప్తూనే ఉంటాను.
రైట్ రైట్
త్రీ వైట్స్ అంటే ఫస్ట్ వైట్ వచ్చి రైస్ అండి, సెకండ్ వైట్ వచ్చి సాల్ట్ అండి, థర్డ్ వైట్ వచ్చి వైట్ షుగర్ అండి. ఈ మూడు ఎంత తక్కువ చేసి ఎంత అవాయిడ్ చేయగలిగితే eighty percent of your life is safe there itself.
ఏమంటే మన తాతలు, మా వాళ్ళ నానమ్మలు వీళ్ళంతా అవి వాడిన వాళ్ళే కదా.
లేదండి, మీరు ఆ కాలంలో చూస్తే వాళ్ళు దంపుడు బియ్యం తినేవాళ్ళు, మిల్లెట్స్ ఎక్కువ వాడేవాళ్ళు, రాగులు, కొర్రలు ఇటువంటివి ఎక్కువ ఉండేవి.
ఆ. ఉమ్.
వాళ్ళు రోజుకు రెండు పూటలు తినేవారు.
ఉమ్. ఉమ్.
మనం అలా కాదు కదండి, ఎయిట్కి బ్రేక్ చేయాలి, మళ్ళీ లెవెన్కి ఏదో ఒకటి స్నాక్ తీసుకోవాలి, వన్ థర్టీకి లంచ్ చేయాలి, ఫోర్ థర్టీ ఫైవ్కి స్నాక్ తీసుకోవాలి, ఎయిట్కి తీసుకోవాలి. అది మనిషిలో ఉండేది పొట్ట గ్రైండరా అండి.
<laughs> మళ్ళీ రాత్రి రాత్రి డ్రింకు, లేట్ నైట్స్ పార్టీలు, లేట్ నైట్ డిన్నర్లు.
I mean see you are suppose to, ఇప్పుడు మీ ఇంట్లో కుక్క ఉంటే కుక్కకి ఏంటి మీరు ఇంతే పెడతారు, ఎందుకంటే దానికి కడుపుకి ఎంత కావాలనో అంత లెక్కతోనే పెడతారు.
అవును.